మిత్రులారా, శివ రీ రిలీజ్లో అనేక ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. సినా శివ సినిమాలో ప్రధాన పాత్రలో చాలామంది అప్పుడప్పుడు కనిపిస్తున్నారు. చిన్న, శుభలేఖ సుధాకరు, మురళీమోహన్ గారు, నరేష్, వీళ్ళందరూ అక్కడక్కడ కనిపిస్తూనే ఉన్నారు, జేడి చక్రవర్తి. కానీ ప్రధాన పాత్రలైన గణేష్, అతని పేరు నిజమైన పేరు విశ్వనాథ్, కీర్తి చిన్న పాప, ఆమె పేరు సుష్మా, తర్వాత ఏమైనారు, ఎందుకు కనిపించడం లేదు, ప్రస్తుతం ఎక్కడున్నారు అనే ప్రశ్నలు ప్రతి ప్రేక్షకుల్లో కూడా ఉత్పన్నమవుతున్నది. చూద్దాం వారి గురించి. ఆ చిన్న పాప పేరు ఆ సినిమాలో కీర్తి అయితే వాస్తవంగా ఆమె పేరు సుష్మా. ఆ సినిమాలో ఒక భయంకరమైన చేజింగ్లో ఆ చిన్న పాపను కూర్చోబెట్టి నాగ Nagarjuna సైకిల్లో వస్తూ ఉంటే ఆ పాప నిజంగా భయపడిందంట. నిజంగా భయపడింది, రెండు మూడు సార్లు కింద పడింది. ఎంత భయంకరంగా ఆమెతో నేను నటింపజేశాను, నిజంగా చాలా సిగ్గుపడుతున్నానని ఇటీవల Ramgopal Varma క్షమాపణ కోరినట్టు ఆ ట్వీట్ చేస్తే ఆమెకు ఆమె రెస్పాండ్ చేసినట్టుగా ఇక్కడ ఉంది చూడండి అమ్మాయి. ఇప్పుడు ప్రస్తుతం అమెరికాలో ఆమె కాగ్నేటివ్ అనే సబ్జెక్ట్ మీద రీసెర్చ్ చేస్తూ ఉంది. ఇప్పుడు ఆమె పేరు సుష్మా. ఇప్పుడు దాదాపు నలభై నాలుగు సంవత్సరాలు ఉండవచ్చు. ఆ పాప ఇప్పుడు అప్పటి నుంచి తర్వాత ఏ సినిమాల్లో కూడా నటించలేదు. ఈమె ఆమె ఆ ఏ సినిమాలో నటించలేదు, సినిమాల నుంచి ఇంట్రెస్ట్ చూపలేదు. కారణం బహుశా ఆ చేజింగ్ సీను ఆమె గుండెలో దాగిపోయిందేమో. Ramgopal Varma క్షమాపణ కోరారు. ఇక రెండో పాత్ర, ఈ పాప తర్వాత రెండో పాప చెప్పుకోదగ్గ పాత్ర ఏంటంటే గణేష్. ఈ గణేష్ కథలో ఎంత ముఖ్యమైన పాత్ర అంటే ట్రైలర్లో కూడా రెండు చోట్ల ఆయన గురించి ఉంది. నే వార్నింగ్ ఇస్తున్నావా అని టీ ముఖం మీద వేయడం, లేకపోతే ఏదన్నా ఉంటే బ బచ్చాగాల మీద చూపించమని చెప్పు, నీ భవానీ యొక్క దౌర్జన్యం నీలాంటి వాళ్ళ చెంచాలతో కాదు అని ఇట్లా అని. ఆయన లేకుండా కథ లేదు, గణేష్ లేకుండా శివ కథ లేదు. మరి ఎక్కడ గణేష్ ఏమైనాడు, ఎక్కడున్నారు అంటే గణేష్ ఆయన ఒరిజినల్ నేమ్ విశ్వనాథ్. ఆ విశ్వనాథ్ ఈయనకు రామ్ గోపాల్ వర్మకు స్నేహితుడంట. ఆయన మీద ఉండే గౌరవం కొద్దీ నటించాడు. ఆయన ఈ గణేష్ ముఖంలో క్రూరత్వం చక్కగా సైలెంట్గా కనిపిస్తుంది, చాలా చక్కగా నటించాడు ఆయన. అలాంటి వ్యక్తి ఆ సినిమాలో తర్వాత ఇంకా ఏ సినిమా కూడా ఒప్పుకోలేదు. చాలా ఛాన్సులు వచ్చాయంట గణేష్కు, చాలా విలన్ రోల్స్ చాలా సందర్భాల్లో ఛాన్సులు వస్తే సున్నితంగా విమర్శించి నాకు ఇక సినిమాలు వద్దు, నా నా యొక్క యాటిట్యూడ్ సినిమాలు నటించడం కాదు, Ramgopal Varma మీద ఉండే స్నేహం కొద్దీ నేను సినిమాలు నటించానని చెప్పి ఆయన సినీ ఫీల్డ్ నుండి వేరైనారు అని Ramgopal Varma ఇటీవల చెప్పారు. అంటే గణేష్ ఒకవేళ సినిమాలో కంటిన్యూ చేస్తుంటే ఎంత పెద్ద విలన్ అయ్యి ఉండేవాడు మనం ఊహించే దానికి కూడా అంత అంత బ్రహ్మాండమైన క్రూరత్వం భావాలతో ఉన్నందువల్ల ఆయన గొప్ప విలన్ అయ్యేవాడు. కానీ ఆయన ఈ ఫీల్డే నాకు వద్దని సున్నితంగా వెళ్ళిపోయారు. ఇక ఆ పాప ఆ చేజింగ్ సీన్ ద్వారా ఇక నాకు సినీ ఫీల్డ్ వద్దు సో మొర్రో అంటూ అమెరికానే వెళ్ళిపోయి అక్కడ సెటిల్ అయిపోయింది, అక్కడ రీసెర్చ్ చేస్తున్నది. ఇదండి ఈ సినిమాలో ఆ రెండు పాత్రల యొక్క గొప్పతనం. ఆమె పేరు కీర్తి, సినిమాలో కీర్తి, నిజమైన పేరు సుష్మా. ఈయన పేరు గణేష్, నిజమైన పేరు విశ్వనాథ్. ప్రస్తుతం వీరు సినీ ఫీల్డ్ లేరు, కానీ ఉన్నారు, సినిమాల జోలికి రాలేదు. ఈ ప్రెస్ మీట్ కానీ దానికి కూడా వాళ్ళు రారని చెప్పారని తెలిసింది. ఎనీహో వారి యొక్క నటన ఇన్ని రోజుల తర్వాత మరి అందరూ గుర్తించడం చాలా గొప్ప విశేషం. ఇలాంటి వారు గురించి తెలుసుకోవడం కూడా మన అదృష్టంగా భావిస్తున్నాను. గొప్ప ఆ రోజుల్లోనే మంచి నటన చూపించారు వీరు ఈ వీరువురు.